ఓం శ్రీమాత్రే నమః. వీక్షిస్తున్నటువంటి భక్తులైనటువంటి ప్రేక్షకులకి ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో ముఖ్యంగా మహర్నవమి విశిష్టత గురించి స్వల్పంగా మనం తెలుసుకున్నట్లయితే కనుక, అమ్మవారు దుర్గాదేవి ఆవిడికి నూటెనిమిది రకాల అంశాలు ఉన్నాయి. అంటే నూటెనిమిది మంది దుర్గా అంశాలు ఉన్నాయి. వాటిల్లో అంటే దుర్గాదేవి చాలా చాలా శాంతి. అంటే దుర్గా అనగానే మనకి భయాన్ని కల్పించేటటువంటి ఒక పులి కానీ సింహం మీద కానీ అమ్మవారు ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి చిత్రపటాలని చూసి, చిత్రపటాలనే కాదు మనకి పుస్తకాలలో కానీ గ్రంథాలలో కానీ మనకి ఎవరైనా సరే ప్రవచనకర్తలు చెప్పినా కూడా మరి దుర్గాదేవి అంటే చక్కటి ఇటుపక్క మూడు చేతులు ఇటుపక్క మూడు చేతులు ఆభరణాలు, ఒక త్రిశూలము, అమ్మవారు పులి మీద కానీ సింహం మీద కానీ ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. కాబట్టి ఆవిడ చాలా ఉగ్రరూపధారి అని మనందరి భావన. ఆవిడ చాలా చాలా సాత్విక చింతన కలిగినటువంటి చల్లటి దయ, అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూల పుటమ్మ అని ఆ దుర్గాదేవి అనుగ్రహం కలగాలంటే చాలా చాలా ఈజీగా మన యొక్క మనసుని గనక స్పందింపజేసి పంచభూతాలతో గనక ఆవిడని గనక మనం గనక ప్రకృతితో మమైక్యమై ఆవిడని గనక ఆరాధిస్తే మనకి మహర్నవమి రోజున ఈ దుర్గాదేవి అనుగ్రహం స్పష్టంగా కలుగుతుంది. ఎందుకంటే దాదాపుగా ఈ యొక్క దేవీ నవరాత్రులు మొదటి నుంచి కూడా రాక్షసులు ఎంతోమంది అటు ముల్లోకాలని, దేవతాలోకాలని, అట్లాగే ఎన్నో లోకాలని కూడా ఎంతోమందిని ఇబ్బంది పెడుతూ యుద్ధాలను చేస్తూ అందరినీ కూడా ఆ అసురులు సురుల్ని బాధ పెడుతుండగా త్రిమూర్తులు కూడా అమ్మ యొక్క నామస్మరణ చేస్తే దుర్గాష్టమి రోజున ఆవిడ మహాకాళి అలంకారయుక్తురాలై ఎంతోమంది రాక్షసుల్ని, రక్తబీజాక్షుడని, లేకపోతే చండముడి నింబు శుంభుడు నిశుంభుడు, ఇట్లాంటి ఎంతోమంది ఇటువంటి అసురులు, వాళ్ళు సామాన్యమైనటువంటి అసురులు కాదు, వాళ్ళందరినీ వధించింది. మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుడు చాలా చాలా ఘోరమైనటువంటి అసురుడు. అతను అసలు తన మన అని లేకుండా ఎంతోమంది రాక్షసులతో యుద్ధాన్ని చేస్తూ ఉన్నాడు. చివరికి అమ్మవారితో కూడా యుద్ధాన్ని చేస్తూ ఉన్నాడు దాదాపు తొమ్మిది రోజులు. తొమ్మిదో రోజున మహర్నవమి, ఇది రిక్తతిథి. యాక్చువల్లీ మనకున్నటువంటి తిథుల్లో రిక్తతిథి మనకి పనికిరాదు. కానీ విశేషంగా ఈ మహర్నవమి అనేటటువంటిది ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో ఆఖరి రోజు అని చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క ఆరాధనలో ఆఖరి రోజు. మనకి విజయదశమి చివరి పండగ, అది విజయం సంప్రాప్తించి కాబట్టి మనందరం కూడా అంటే దేవతలందరూ కూడా అట్లాగే మానవులందరూ కూడా అమ్మవారి చేసినటువంటి యుద్ధంలో ఎంతోమంది అసురులు నాశనం అయిపోయారు కాబట్టి వాళ్ళందరినీ వధించారు కాబట్టి అమ్మవారు మనం విజయదశమి రోజున పర్వదినంగా చేసుకుంటున్నాము. కాబట్టి ఈ మహర్నవమి రోజున మహిషాసురుణ్ణి అమ్మవారు ఆవిడకు ఉన్నటువంటి ఎన్నో హస్తాలతో ఎన్నో ఆయుధాలతో సింహరూపిణి అయి ఆ మహిషాసురుణ్ణి వధించినటువంటి రోజు మహర్నవమి. అందుకని ఈ మహర్నవమి రోజున హోమాన్ని, చండీ హోమాన్ని చేస్తారు. అంటే ఆవిడ యొక్క సాత్వికమైనటువంటి రూపాన్ని, రజోగుణాల్ని, తమోగుణాల్ని సూచిస్తూ వాటి యొక్క విశ్లేషణతో కూడినటువంటి రాజ ఉవాచ అని, అట్లాగే దైవ ఉవాచ అనేటటువంటి విషయాలతో అమ్మవారి యొక్క విశ్వరూపాన్ని ప్రతిబింబిస్తూ ఆ అమ్మవారు ఏ విధంగా ఉన్నారు, ఎట్లా యుద్ధం చేశారు అనేటటువంటి విశేషాలని చక్కగా చండీ హోమంలో చక్కగా సుస్పష్టంగా తెలియజేస్తూ, ఆ మంత్రాలని స్ఫురిస్తూ స్పష్టంగా తెలియజేస్తూ ఆ యొక్క మహర్నవమి రోజున చేసేటటువంటి ఆ చండీ హోమంలో పూర్ణాహుతిని, తర్వాత బలిహరణ అంటే బలిదానాన్ని చేస్తారు. బలి అంటే మాంసముతో చేసేటటువంటి బలి కాదు, ఇది గుమ్మడికాయ అంటే కూష్మాండ బలి అంటారు. ఒకానొక అంటే ఇది యుగాల్ని బట్టి మారుతూ ఉంటుంది. ముఖ్యంగా యుగాలను బట్టి ఈ బలిహరణ బలిదానం అనేది జరుగుతూ ఉంటుంది. హోమం అంతా అయిన తర్వాత మరి ఎంతోమంది హోమాన్ని పాడు చేసేటటువంటి రాక్షస సంయుక్త సూక్ష్మ క్రిముల్లాగా తిరుగుతూ ఉంటారు. రాక్షసులు ఒకప్పుడు పెద్ద ఎత్తు నుండి పాడు చేసేవాళ్ళు, యుగం కలియుగం కాబట్టి సూక్ష్మ క్రిముల ద్వారా వారు చూస్తూ ఉంటారనమాట. ఈ మంత్రాలు అన్నీ కూడా అయిపోయి పూర్ణాహుతి వేసిన తర్వాత వారి కోసమై చేసేటటువంటి బలిదానంలో గుమ్మడికాయని చుట్టూ పెట్టడము, అట్లాగే మినువులతో అమ్మవారికి ఎరుపు కుంకుమ వేసి అన్నము హవిస్సుని చక్కగా అమ్మవారి యొక్క హోమగుండానికి చుట్టూ కూడా పెట్టడం ద్వారా ఈ పంచభూతాలలో తిరిగేటటువంటి ఎన్నో రాక్షసయుక్తమైనటువంటి క్రిములన్నీ కూడా వాటికి ఆవాహనమై ఆ యొక్క హోమానికి ఇబ్బంది లేకుండా అమ్మవారి దగ్గరికి రాకుండా చేసేటటువంటి ప్రక్రియ. కాబట్టి మహర్నవమి రోజున అందుకనే మనకి ఆయుధాలు, లేకపోతే ఆయుధాలకి సంబంధించినటువంటి మిషన్లు, మిషనరీస్ కానీ, లేకపోతే మనం నిత్యము ప్రయాణం చేసేటటువంటి ఈ బైక్స్, లేకపోతే స్కూటర్సు, లేకపోతే కార్లు, వెహికల్స్ ఏదైనా సరే చక్కగా వాటికి ఆరాధన చేస్తారు. ఎందుకంటే మనకి పంచభూతాల ద్వారా మాత్రమే అపమృత్యు దోషాలు తగులుతాయి కాబట్టి ముఖ్యంగా సర్వ ఆపద నివారణలు అంటే సర్వ ఆపదల నుంచి కాపాడేటటువంటి శక్తి ఆ తల్లి దుర్గాదేవికి ఉంది. కాబట్టి ఆ రోజున మనం యాంత్రికంగా వాటికి ఆ యంత్రాలకి కనుక పూజ చేసినట్లయితే మంత్రపూర్వకంగా ఆ యొక్క శక్తుల నుండి మనల్ని అమ్మవారు కాపాడి ఆయుష్ని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ మనం చేసుకున్నటువంటి ఈ ఎనిమిది రోజుల పూజ అంతా కూడా తొమ్మిదో రోజున చండీ హోమంతో పరిపూర్ణ శక్తిగా అమ్మవారు మనకి దివ్యమైనటువంటి ఆవిడ యొక్క ఆశీర్వచనాన్ని అనుగ్రహాన్ని కలుగజేసేటటువంటి రోజు ఈ మహర్నవమి. కాబట్టి ఈ రోజున మహర్నవమి చాలా విశిష్టంగా చేసుకుంటారు. ఓం శ్రీమాత్రే నమః.